సో హాయ్ గైస్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సో ఫేస్బుక్ గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పట్లేదు. ఫేస్బుక్ సో రిలేటెడ్గా ఉన్న ఈ యాప్ గురించి అయితే నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. సో ఫేస్బుక్లో మనం వీడియోస్ అప్లోడ్ చేసినా అండ్ అలాగే ఫొటోస్ అప్లోడ్ చేసినా అండ్ అలాగే సో మనం ఏ ఫొటోస్కైనా సరే likes కొట్టినట్లయితే మనకు మనీ అయితే ఇవ్వదన్నమాట. సో ఫేస్బుక్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే మనీ అయితే ఇస్తుంది, కానీ మనం ఎవరికైనా సరే ఫొటోస్కి likes కొట్టామనుకోండి, సో ఆ ఫొటోస్కి likes కొడితే మనకు మనీ అయితే ఇవ్వదన్నమాట. సో ఈ యాప్లో వచ్చేసి ఏంటంటే మనం ఫొటోస్ అప్లోడింగ్ చేసుకుంటూ అండ్ అలాగే దీంట్లో ఆల్రెడీ ఫొటోస్ చాలా అయితే ఉంటాయన్నమాట. సో అప్లోడ్ అయి ఉన్న ఫొటోస్కి కూడా మనం లైక్ కొట్టుకుంటూ కూడా దీంట్లో మనీ అయితే సంపాదించవచ్చు అనమాట. దీంట్లో మనం డబ్బులు ఎలా సంపాదించాలి, దీంట్లో ఫొటోస్ ఎలా అప్లోడ్ చేయాలి, దీంట్లో మనం ఎలా లాగిన్ అవ్వాలి, పూర్తి డీటెయిల్స్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు నీట్గా అయితే అర్థమవుతుంది. మీరు ఏమాత్రం స్కిప్ చేసుకుంటూ చూసినా సగం సగం చూసినా మీకు ఈ వీడియో అయితే అర్థం కాదు. కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను మీకు నా Instagram ఐడి అయితే ఇస్తాను. అండ్ అలాగే ఇంకొక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది, ఆ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన లింక్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు నన్ను అక్కడ నుంచి అయితే మీరు నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. సో లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను మీకోసం ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా అయితే తెస్తూ ఉంటాను. వెంటనే మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం.
గైస్, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూడండి, మీకు నీట్గా అయితే అర్థమవుతుంది. మీరు ఏమాత్రం స్కిప్ చేసుకుంటూ చూసినా సగం సగం చూసినా ఈ వీడియో అయితే మీకు అర్థం కాదు. కాబట్టి మీరు ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అయితే నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్కి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ని కనుక మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మీకు ఇట్లయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇన్స్టాల్ అని కనబడుతుంది. ఇక ఈ యొక్క యాప్ని మీరు మీ మొబైల్లోకి డౌన్లోడింగ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసుకున్నట్లయితే మనకి ఈ యాప్కి సంబంధించిన ఇంటర్ఫేస్ అయితే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం వచ్చేసి ఏంటంటే దీంట్లో మన ఫేస్బుక్ ఐడి తోటి అయితే మనం దీంట్లో లాగిన్ అవ్వచ్చు. రెండోది వచ్చేసి మన గూగుల్ అకౌంట్ ఉంటుంది కదా, దాంతో అయితే మనం లాగిన్ అవ్వచ్చు అనమాట. నేను మన గూగుల్ అకౌంట్ తోటి అయితే లాగిన్ అవుతున్నాను. ఇక్కడ గూగుల్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకు ఒక పాప్కార్న్ అయితే రావడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ మనకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పేరుని అయితే మీరు ఎంటర్ చేయండి. పేరు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మీ ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉందో యాజ్ ఈజ్లీ పేరు అయితే అలా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం విత్డ్రాల్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు మీ ఆధార్ కార్డులో ఎలా ఉందో పేరు యాజ్ ఈజ్లీ పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. పేరు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ జీమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయండి. మీ జీమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ కంట్రీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఇండియా అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒక ఫోటో అయితే అప్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫోటో అండ్ అలాగే ఇక్కడ మీ పేరు అండ్ అలాగే ఇక్కడ మీ జీమెయిల్ ఐడి, ఇక్కడ వచ్చేసి మీ కంట్రీ, ఇక్కడ వచ్చేసి ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని మీరు క్లిక్ చేయండి. సింపుల్గా మీకు ఇలా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ యాప్లో మనం కొత్తగా లాగిన్ అవుతున్నాం కాబట్టి ఇది మనకు క్లియర్గా అయితే నేర్పిస్తూ ఉంటుందన్నమాట. సో దీంట్లో మనం ఫొటోస్ ఎలా అప్లోడ్ చేయాలి, వేరే వాళ్ళ ఫొటోస్కి మనం ఎలా లైక్ కొట్టాలి, ఎలా మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, వచ్చిన మనీ మొత్తం ఎలా చూసుకోవాలని చెప్పేసి ఇదంతా కూడా మనకు ట్రైనింగ్ అయితే ఇస్తుంది అనమాట.
అయితే మీరు సో ఇదంతా కూడా వచ్చిన తర్వాత నెక్స్ట్ మీకు ఇక్కడ ఇది కనపడుతుంది కదా హోమ్ అనేది. సో దీన్ని క్లిక్ చేసుకోండి, మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ మెనూలో మనం చూసుకున్నట్టయితే చాలా రకాల పోస్టులు అయితే ఉంటాయన్నమాట. ఈ పోస్టులకు అంతా కూడా అంటే చాలా రకాల ఫోటోలు అయితే ఉంటాయి. సో ఈ ఫొటోస్కి అంతా కూడా మనం likes కొడుతూ సో మనీ అయితే సంపాదించవచ్చు. ఇక్కడ మీరు నా వ్యాలెట్లో చెక్ చేసినట్టయితే 15,050 కాయిన్స్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీనికైతే నేను ఒక లైక్ కొడుతున్నాను చూడండి. సో నాకు 50 కాయిన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా మీరు దీంట్లో చాలా రకాల పోస్టులు అయితే ఉంటాయి. ఈ పోస్టులకంతా కూడా మీరు లైక్ అయితే చేయొచ్చు అనమాట. లైక్ చేస్తూ సో కాయిన్స్ అయితే జనరేట్ అవుతాయి. ఆ కాయిన్స్ని కూడా మనీగా కన్వర్టింగ్ చేసుకొని ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. చాలా రకాల పోస్టులు అయితే ఉంటాయి. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ పోస్టులకు మనం లైకులు కొడుతున్నప్పుడు మనకు అడ్వర్టైజ్మెంట్ అయితే ప్లే అవుతుందన్నమాట. సో ఇక్కడ రెండు రకాల అడ్వర్టైజ్మెంట్ అయితే ప్లే అవుతుంది. సో ఇది ఒక పాప్కార్న్ అడ్డం వస్తుంది. పాప్కార్న్ అడ్డం వచ్చినప్పుడు క్లిక్ చేస్తే మనకు 100 కాయిన్స్ వస్తాయన్నమాట ఆ అడ్వర్టైజ్మెంట్ చూసినందుకు. ఇంకా కొన్ని అడ్వర్టైజ్మెంట్ ఎట్లా అంటే మనం జస్ట్ లైక్ చేస్తున్నప్పుడు సో అర్ధాంతంగా వచ్చి అడ్వర్టైజ్మెంట్ అయితే పడతాయి అనమాట. అలా అడ్వర్టైజ్మెంట్ పడ్డదనుకోండి మనకు దానికి కాయిన్స్ అయితే రావు. ఇక్కడ నేను చాలా రకాల పోస్టులకు అయితే likes కొడుతున్నాను చూడొచ్చు, నాకు 50 కాయిన్స్ అయితే పెరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనకు ఫొటోస్ చూస్తున్నప్పుడు ఒక పాప్కార్న్ అయితే రావడం జరుగుతుంది. ఈ పాప్కార్న్ వచ్చేసి ఇక్కడ స్టార్ట్ అనేది దీన్ని క్లిక్ చేసుకుంటే మనకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే దీంట్లో మనం గేమ్స్ ఆడుతూ మనం మనీ అయితే సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఈ గేమ్ ఆడామనుకోండి మనకు మనీ అయితే వస్తాయన్నమాట. సో మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయి ఏంటి అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. సో ఇవన్నీ వచ్చేసి గేమ్స్ అండ్ ఇవన్నీ వచ్చేసి మనకు సో మనం ఈ గేమ్స్ ఆడితే మనకి ఇంత మనీ అయితే వస్తాయన్నమాట. అయితే మీరు ఏ గేమ్ అయితే ఆడాలి అనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేసుకోవాలి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేటర్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ ఫ్లాష్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క యాప్ని మనం డౌన్లోడింగ్ చేసుకోవాలి. ఫస్ట్ రూల్ వచ్చేసి ఈ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం టాప్ లెవెల్ అయితే ఉండాలన్నమాట. 30 రోజుల్లో మనం టాప్ లెవెల్ అయితే ఉండాలి. మీరు ఈ గేమ్ ఆడితే మీకు ఈజీగా అర్థమైపోతుంది. దీంట్లో టాప్ లెవెల్ ఉండడం చాలా ఈజీయే. సో ఈజీగానే ఉంటుంది ఈ గేమ్. సో ఈ గేమ్లో మనం టాప్ లెవెల్ అయితే ఉండాలి 30 రోజుల్లో. 30 రోజుల్లో టాప్ లెవెల్ ఉన్న తర్వాత మనకు కాయిన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ కాయిన్స్ వచ్చేసి 1,38,000 కాయిన్స్ అయితే వస్తాయన్నమాట. సో చాలా ఎక్కువ కాయిన్స్ అయితే వస్తాయి. దీంట్లో మనకు ఏ యాప్ డౌన్లోడింగ్ చేసుకున్నా అండ్ రూల్స్ అండ్ రెగ్యులేటర్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ రూల్స్ మనం క్లియర్గా ఫాలో అయినట్టయితే మనకు వాళ్ళు ఎంత కాయిన్స్ అయితే ఇస్తాను అంటున్నారో ఆ కాయిన్స్ అంతా కూడా వాళ్ళు క్లియర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు బ్యాక్ రండి. బ్యాక్ వస్తే మనకు సింపుల్గా ఇలా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు స్టార్ సింబల్ అయితే కనబడుతుంది కదా, ఈ స్టార్ సింబల్ దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో కూడా మనకు చాలా రకాల ఇమేజెస్ అయితే ఉంటాయి. ఆ ఇమేజెస్కి మనం likes కొడుతూ కూడా దీంట్లో కూడా మనం మనీ అయితే సంపాదించుకోవచ్చు. సో చాలా రకాల అయితే ఫొటోస్ వస్తాయన్నమాట, స్టైలిష్ ఫొటోస్ వస్తాయి దీంట్లో. దీంట్లో మనం likes అయితే కొట్టచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి, మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. కంటిన్యూ అనే దాన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే మనము వేరే వాళ్ళ దగ్గర చాట్ చేయొచ్చు అనమాట. వేరే వాళ్ళ దగ్గర మనకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే దీంట్లో మనకు ఫాలోవర్స్ ఉంటారు. అండ్ అలాగే మనం కూడా వేరే వాళ్ళకైతే ఫాలో అవ్వచ్చు.
సో అలా వెళ్తాం కదా, వాళ్ళ దగ్గర మనం చాటింగ్ అయితే చేయొచ్చు. అలా చాట్ చేస్తే మనకు కాయిన్స్ కూడా వస్తాయన్నమాట. వాళ్ళ దగ్గర మనం చాట్ చేస్తున్నందుకు కూడా మనకు కాయిన్స్ అయితే జనరేట్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది కనపడుతుంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి, మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మనం మన ఫొటోస్ కూడా దీంట్లో అప్లోడింగ్ చేస్తూ కూడా మనం మనీ అయితే సంపాదించుకోవచ్చు. ఎలాంటి ఫొటోస్ అయినా సరే మనం దీంట్లో అప్లోడింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ ప్లస్ ఐకాన్ కనపడుతుంది కదా, ఈ ప్లస్ ఐకాన్ మనం క్లిక్ చేసుకుంటే మనకు ఇలా గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో గ్యాలరీలో మీకు సంబంధించిన ఫైల్ అయితే మీరు సెలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఏ ఫొటోస్ ఉన్నా సరే, మీరు ప్రకృతికి సంబంధించిన ఫోటోలైనా మీకు సంబంధించిన ఫోటోలైనా అవి ఏ ఫోటోలైనా సరే, సో మీరు ఆ ఫోటోలను సెలెక్ట్ చేసుకొని సో ఇట్లా ఇట్లా క్లిక్ చేసుకున్నారంటే మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి టైటిల్ అయితే ఇవ్వాలి. ఆ ఫోటోకి మీ పేరైనా ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా మీరు రాయొచ్చు. సో రాసిన తర్వాత నెక్స్ట్ కింద వచ్చేసి ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. మీ ఇష్టం, మీరు ఏదైనా సరే కింద అయితే రాయొచ్చు అనమాట. మీరు ఇవి రాయాలనుకుంటే రాయొచ్చు. సో ఏం అవసరం లేదు కదా, మాకేం రాయాల్సిన అవసరం లేదనుకున్నా కూడా రాయాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట. సో మీరు రాయాలనుకుంటే రాయొచ్చు, రాయకూడదు అనుకుంటే రాయకూడదు. సో మొత్తం రాసిన తర్వాత ఇక్కడ ఇది కనబడుతుంది కదా అప్లోడ్ అనేదాన్ని. సో ఈ అప్లోడ్ అనేదాన్ని మనం క్లిక్ చేసినట్టయితే ఈ ఫోటో అనేది ఈ యాప్లోకి అప్లోడ్ అవుతుంది. సో అప్లోడ్ అయిన తర్వాత మనకు ఎవరైనా likes కొడతారు కదా, అలా likes కొట్టినందుకు వాళ్ళకు మనీ రావడం జరుగుతుంది. అండ్ అలాగే మనకు కూడా మనీ రావడం జరుగుతుంది అనమాట. ఇవి కాయిన్స్ అయితే వస్తాయన్నమాట. ఆ కాయిన్స్ అంతా కూడా మనం మనీగా కన్వర్టింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా కన్వర్టింగ్ చేసుకోవాలో చెప్తాను. అయితే మనం డైలీ ఒక్క ఫోటో మాత్రమే దీంట్లో అప్లోడ్ చేయగలం. సో డైలీ ఒక ఫోటోనే అప్లోడ్ చేయగలం. అలా అని చెప్పేసి మనం 100 ఫోటోలు 200 ఫోటోలు అప్లోడ్ చేయడానికి ఉండదన్నమాట. దీంట్లో మనకి ఇక్కడ టైమింగ్ పడుతుంది. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ టైమింగ్ పడుతుంది కదా. డైలీ మనం ఒక్క ఫోటో మాత్రమే దీంట్లో అప్లోడింగ్ అయితే చేసుకోగలం. అయితే మీకు ఇక్కడ ఇది కనపడుతుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. సింపుల్గా మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. మళ్ళీ మీకు ఇక్కడ ఇది కనపడుతుంది కదా, దీన్ని మీరు క్లిక్ చేసినట్టయితే మళ్ళీ మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. దీని గురించి మీకు నేను క్లియర్గా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా అయితే వినండి. అయితే ఇక్కడ మన ఫ్రెండ్స్కు ఈ యొక్క యాప్ని మనం షేర్ చేస్తూ కూడా మనీ అయితే సంపాదించుకోవచ్చు అనమాట. అయితే ఈ యాప్ని మనం షేర్ చేసే ముందు కొన్ని రూల్స్ అయితే ఉంటాయి, అవి మీరు కరెక్ట్గా అయితే ఫాలో అవ్వాలి. సో ఇక్కడ ఇది కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి మీరు ఈ యాప్ని అయితే వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా సరే ఈ యాప్కి సంబంధించిన లింక్ అయితే మీరు షేర్ చేయాల్సింది అయితే ఉంటుంది. వాళ్ళు ఆ లింక్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఆ లింక్ని క్లిక్ చేసి ఈ యాప్ని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు దీంట్లో ఫేస్బుక్ అకౌంట్ ద్వారా అయినా లేదా గూగుల్ అకౌంట్ ద్వారా అయినా వాళ్ళు దీంట్లో లాగిన్ అవ్వాల్సింది అయితే ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత వాళ్ళు దీంట్లో కొన్ని టాస్క్లు అయితే కంప్లీట్ చేయాలి. అంటే దీంట్లో కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్కి వాళ్ళు లైక్ కొట్టడం అండ్ అలాగే దాంట్లో కామెంట్ ఉంటుంది కదా, ఆ కామెంట్కి వెళ్ళేసి వేరే వాళ్ళ దగ్గర చాట్ చేయడం, మీకు వాళ్ళు ఫాలో కొట్టడం. సో ఇలా అయితే వాళ్ళు చేయాలి. చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా వాళ్ళు రిజిస్టర్ అయితే కంప్లీట్ చేసుకున్నట్టయితే అవుతుంది అనమాట. అలా వాళ్ళు సక్సెస్ఫుల్గా రిజిస్టర్ కంప్లీట్ చేసుకుంటే మీకు 6000 కాయిన్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. అండ్ అలాగే వాళ్ళకు 15,000 కాయిన్స్ అయితే వాళ్ళకు రావడం జరుగుతుంది అనమాట. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఒక 30,000 కాయిన్స్ సంపాదించారనుకోండి, దానికి దీనికి likes కొట్టుకుంటూ వాళ్ళు 30,000 కాయిన్స్ అనేది వాళ్ళు సంపాదించారనుకోండి, మీకు దాంట్లో 10,000 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. అలా అయితే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ యాప్లో సంపాదించిన మనీ మొత్తం కూడా ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. మీకు ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. మీకు సింపుల్గా ఇలా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ విత్డ్రా ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటే మళ్ళీ మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు USD అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఐడి అయితే మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఎంత మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు అని దాన్ని ఇక్కడ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇది కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ మనం ఈ యాప్ నుంచి మనీ విత్డ్రా చేసుకున్న తర్వాత మనకు దీంట్లోకి అయితే మనీ రావడం జరుగుతుంది. ఓకేనా? దీని నుంచి మళ్ళీ మనకు ఈజీగా ఫోన్పేలోకి అయితే మనీ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అలా అయితే ఉంటుందన్నమాట. నేను ఈ పేయర్ అనే యాప్ గురించి అయితే త్వరలో మన ఛానల్లో కూడా నేను వీడియో అయితే చేస్తాను. లేదు మీకు ఇప్పుడిప్పుడే కావాలి అనుకుంటే యూట్యూబ్లో మీరు పేయర్ అని చెప్పేసి టైప్ చేయండి. సో అకౌంట్ అయితే ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోస్ అయితే మీకు వస్తాయన్నమాట. మీకు ఇక్కడ ఇది కనబడుతుంది కదా, సింపుల్గా మీరు దీన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఒక పాప్కార్న్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎస్ అనే దాన్ని క్లిక్ చేసుకుంటే సక్సెస్ఫుల్గా మీకు మనీ అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, నాకైతే మనీ అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. దీని నుంచి ఈజీగా ఫోన్పేలోకి అయితే మనీ అయితే 24 అవర్స్లోనే వస్తుంది అనమాట. మనం కూడా దీంట్లో విత్డ్రా అయితే చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, నాకు మనీ అయితే రావడం జరిగింది.
నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూడాలి అనుకుంటే ఈ స్క్రీన్ పైన ఇలాగే క్లిక్ చేయండి, ఈ వీడియో ఓపెన్ అవుతుంది. లేదా ఈ వీడియో చూడాలి అనుకుంటే స్క్రీన్ పైనే ఇలా క్లిక్ చేయండి, ఈ వీడియో ఓపెన్ అవుతుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. నా పేరు ధర్మ. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం. జై హింద్.